హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు డేట్ వచ్చేసి ఆరవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదు. మనమైతే ప్రజెంట్గా ఈ వీడియో తీసే ఉద్దేశం ఏంటంటే విషయానికి వస్తే, ప్రజెంట్ రైతన్నలు ఈ వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్న కూడా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్క రైతన్నకు ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా ఇతర రైతన్నలకు కూడా షేర్ చేయండి. అయితే టాపిక్ టాపిక్లోకి వెళ్ళే ముందు మనం ఒక వారం రోజుల కింద కొన్ని పత్తి విత్తనాల గురించి తెలియజేశాం రైతన్నలకు. మరి ఇంకా మార్కెట్లో ఆ వీడియోలో కూడా చెప్పాను నేను, రైతన్నలు ఏ విత్తనాన్ని తీసుకుంటున్నారో ఆ విత్తనాల గురించి మనం వీడియో చేయడం జరిగింది. మనకి ఏదో ప్రదే మా కంపెనీలో అది ఇదని కాకుండా రైతన్నలు మెచ్చి రైతన్నలకు మంచి దిగుబడి వచ్చిన విత్తనాల్లో వాటి వివరాలు తెలియజేశాను నేను. అయితే ఈరోజు ఈ వీడియోలో విషయానికి వస్తే సేమ్ అదే విధంగా బెస్ట్ మార్కెట్లో అత్యధికంగా సేల్ అవుతున్న కొన్ని విత్తనాల్లో ఆల్రెడీ మొన్న చెప్పిన కంపెనీల్లో కూడా కొన్ని ఉన్నాయి. అదే కంపెనీల్లో అదర్ గ్రూప్ ఇప్పుడు శ్రీరామ సీడ్స్లో వచ్చేసి, తర్వాత నార్త్ సీడ్స్లో వచ్చేసి, తర్వాత అలానే నూజివీడ్ సీడ్స్లో వచ్చేసి, తర్వాత సూపర్ సీడ్స్లో వచ్చేసి, ఇలా చాలా కంపెనీలు చెప్పుకుంటా పోతే ఐరా సీడ్స్లో కానీ ఇట్లా ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క విధమైన పత్తి విత్తనాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క కంపెనీకి మేజరు ఆల్మోస్ట్ నేను ఈరోజు చెప్పబోయే వెరైటీస్ అన్నీ కూడా నూట నలభై నుంచి నూట అరవై రోజుల మధ్యన దిగుబడి వచ్చే విత్తనాలే. ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణాలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది దిగుబడి ఎన్ని రోజుల మధ్యన వస్తుందంటే నూట నలభై రోజుల నుంచి నూట అరవై రోజుల మధ్యన వచ్చే రకాలే ఎక్కువగా ఉన్నాయి ఈరోజు. అయితే మొదటగా మనం మాట్లాడుకునే విత్తనం గురించి మొదటిగా చెప్పాల్సిన విత్తనం ఏదైనా ఉంది అంటే మా మొదటిగా చెప్పే విత్తనం శ్రీరామ సీడ్స్లో ఒకటే గ్రూప్లోనే రెండు, ఆ శ్రీరామ సీడ్స్లోనే సేమ్. నేను యాక్చువల్గా అంటే ఆదోనికి వెళ్ళా మొన్న. ఆదోనికి వెళ్ళినప్పుడు ఒక వీడియో చేశానండి, అది చిన్న క్లిప్ కూడా పెడతా చివర్లో చూడండి, ఇప్పుడు మధ్యలో మాట్లాడేద్దాము. ఆ రైతన్నలు చెప్తున్నారు ఆ వెరైటీ ఎలా వచ్చింది, ఆ విత్తనం ఎంత ఎక్సలెంట్ అనే విధానాన్ని వాళ్ళకు వాళ్ళ మాటల్లో చెప్పారు. నేను అది వీడియో కూడా తీసుకున్నా, లాస్ట్లో యాడ్ చేస్తా ఆ వీడియోని. శ్రీరామ సీడ్స్లో వచ్చేసి ఎస్ఆర్సిహెచ్ డబల్ త్రీ, శ్రీరామ సీడ్స్లో ఎస్ఆర్సిహెచ్ డబల్ త్రీ ఈ విత్తనం వచ్చేసి ఆల్మోస్ట్ ప్రతి నేలలో వేసుకోవచ్చు, ఎర్ర నేల వేసుకోవచ్చు, నల్ల రేగల్లో వేసుకోవచ్చు, ఎలాంటి సాయిల్లో కూడా మన్ ప్రతి ఒక్క భూమిలో పండే పత్తి విత్తనం ఎస్ఆర్సిహెచ్ డబల్ త్రీ. ఈ వంగడం వచ్చేసి నూట నలభై రోజుల నుంచి నూట అరవై రోజుల మధ్యన రావడం జరుగుతుంది. కాయలు కూడా మీడియం సైజులో చిన్నగా ఉండి పత్తి తీయడానికి వీలుగా ఉండి మినిమం ఆ రైతన్న నేను చెప్పిన మాటలు కూడా చివరిలో చెప్తానన్నా కదా, ఎకరానికి పదహారు క్వింటాలు చెప్పాడు ఆయన. మేబీ వర్షం ఇంకొకటి ఎక్కువగా పడి ఉంటే నాకు ఇరవై క్వింటాలు వచ్చేది అన్నట్లు కూడా అన్నాడు.
అందువల్ల నేను ఈ వెరైటీని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. రైతు ఎప్పుడైతే సక్సెస్ అయినాడో దాన్ని ప్రతి ఒక్కరికి కూడా చెప్పొచ్చు అనే ఉద్దేశాన్ని మీ ముందుకు రావడం తీసుకురావడం జరిగింది వీడియో రూపంలో. అదే శ్రీరామ సీడ్స్లోనే ఇంకొక వెరైటీ కూడా ఉంది, ఫోర్ not two అంటే నాలుగు వందల రెండు. ఈ నాలుగు వందల రెండు వెరైటీ కూడా కొంచెం లావు, అంటే ఇప్పుడు మనం డబల్ త్రీ చెప్పాం కదా, అది కొంచెం చిన్నగా ఉంటుంది కాయ. ఈ ఫోర్ not two అనేది కొద్దిగా లావుగా ఉండడం, లావుగా ఉండి చెట్టు ఏపుగా పెరగడం, అదేవిధంగా పత్తి తీయడానికి కూడా వీలుగా ఉండే రకం ఇదొకటి. శ్రీరామ సీడ్స్లో S R C H double three four nought two రెండు బెస్ట్ వెరైటీలు. ఈ పత్తి విత్తనాన్ని రైతన్న ఎటువంటి భూమిలోనైనా వేసుకోవచ్చు, వర్షాధారం కింద వేసుకోవచ్చు, మేజర్గా నీళ్లు పారుదల అంటే నీళ్ళ పొలాల్లో కూడా వేసుకోవచ్చు. ఖచ్చితంగా రైతన్న సక్సెస్ చేసుకోదగ్గ విత్తనాలు. మినిమం మేజర్గా నేను రైతన్నకి ఏదో పదహారు క్వింటాలు పండిందని ఆ వీడియో నేను యాడ్ చేస్తా, ఆ రకంగా ప్రతి ఒక్క రైతుకు పండాలని ఏం లేదు. మేజర్గా ఇప్పుడు వర్షం మంచిగా పడిన దానికి ఇరవై కూడా రావచ్చు. మేజర్గా పత్తి విత్తనం పది క్వింటాల నుంచి ఇరవై క్వింటాల మధ్యన మేబీ ఎంతైనా రావచ్చు. నేను చెప్పే విత్తనం ఏంటంటే ఖచ్చితంగా చీడపీడలను తట్టుకొని మంచి దిగుబడి సాధించే విత్తనాల్లో ఇవి ఒక మంచి వెరైటీస్. శ్రీరామ సీడ్స్లో ఎస్ఆర్సిహెచ్ డబల్ త్రీ, అలాగే ఎస్ శ్రీరామ సీడ్స్లోనే నాలుగు వందల రెండు. ఈ రెండు వెరైటీలు చాలా బెస్ట్ వెరైటీస్, దాంట్లో ఎటువంటి డౌట్ లేదండి. శ్రీరామ సీడ్స్ వరకు ఇది. సరే, మరి నెక్స్ట్ ఇంకా వేరే కంపెనీల్లో అత్యధికంగా మరి కొన్ని మార్కెట్లలో భారీగా సేలింగ్ అవుతున్న విత్తనం ఉన్నాయి, ఇంకా బెస్ట్గా ఏ పోతున్నాయి, ఎక్కువ రైతన్నలు ఏది తీసుకుంటున్నారు అనే విషయానికి వస్తే నాథ్ సీడ్స్. నాథ్ సీడ్స్లో వచ్చేసి సాంకేత్, నాథ్ సీడ్స్లో వచ్చేసి సాంకేత్. ఇది వచ్చేసి నూట నలభై రోజుల నుంచి నూట అరవై రోజుల మధ్యన ఉండడం, దీని కాయ పరిమాణం కూడా మీడియం సైజులో ఉండడం. ఒక చెట్టుకు యాక్చువల్గా అంటే బయలు పొలాల్లో అటు ఇటు మిస్ అవ్వచ్చు, కానీ నీళ్ళ పొలాల్లో మినిమం ఎనభై నుంచి నూట ఇరవై కాయలు పట్టిన వివరాలు కూడా ఉన్నాయి. అంతెందుకు దగ్గర దగ్గర ఎంత నాలుగు వందల చిల్లర పట్టింది అంటే అందరికి ఆ విధంగా పట్టాలని లేదు, కానీ ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి, ఒకసారి షేర్ చేస్తాను నేను, మన డిస్ప్లే మీద యాడ్ అవుతుంది చూడండి కావాలంటే. నాథ్ సీడ్స్లో ఈ సాంకేత్ అనే విత్తనం కూడా చాలా మంచి విత్తనం. ఈ పత్తి విత్తనం నీళ్ళ పొలాల్లో వేసుకోవచ్చు, వర్షాధారం కింద వేసుకోవచ్చు. రైతన్న ఖచ్చితంగా అత్యధిక దిగుబడి సాధించదగ్గ వెరైటీ ఇదొకటి. మేజర్గా దీంట్లో దీంట్లో ఇంకొక ప్లస్ పాయింట్ కూడా ఉంది, ఎర్ర పురుగును కూడా తట్టుకోవడం, అలానే దోమపోటును కూడా తట్టుకునే విధంగా ఈ విత్తనాన్ని తయారు చేయడం జరిగిందని మనం కంపెనీ వాళ్ళు ప్లస్ రైతన్నలు కూడా పర్లేదండి బాగుంది, గత సంవత్సరం ఎక్సలెంట్ వచ్చింది, మాకైతే మేజర్గా నీళ్ళ పొలాల్లో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యన వచ్చింది, ఈ ఈ సంవత్సరం కూడా అదే విధంగా వస్తే బాగుండు అని ఆశిస్తున్నాం, అందుకోసం ఈ విత్తనాన్ని తీసుకుంటున్నాం అనే మాటని మనకు చెప్పడం జరిగింది. అయితే అది నేను నాకెలా తెలిసిందనే విషయానికి వస్తే, నేను కోసిగి మార్కెట్లో ఫీల్డ్కి వెళ్ళినప్పుడు కోసిగి మార్కెట్లో షాప్ దగ్గర ఉన్నప్పుడు అక్కడ కూడా రైతన్నల నోట విన్న మాటలే మీ దగ్గర తెలియజేస్తున్నా. అదే నాథ్ సీడ్స్లో ఈ సాంకేత్ అనే విత్తనం ఒకటి, తర్వాత ఇంకొకటి రానా. ఈ రానా అనేది ఎర్లీ క్రాప్ కొద్దిగా, అంటే అది నూట నలభై నుంచి నూట అరవై రోజుల మధ్యన అయితే, ఈ రానా అనే వంగడం నూట ఇరవై నుంచి నూట నలభై రోజుల మధ్యన క్లియర్ అయ్యే వెరైటీ. అంటే ఎర్లీగా పత్తి తీసుకోవడానికి ఇదొక వంగడం. ఈ నాథ్ సీడ్స్లో రానా పక్కా చెప్తున్నా అండి, ప్రతి ఒక్క రైతన్న రానా కానీ నాథ్ సీడ్స్లో ఈ సాంకేత్ కానీ, ఈ సాంకేత్ అయితే ఖచ్చితంగా రానాని మించే ఉంది, దాంట్లో డౌటే లేదు. మనం కంపెనీ వాళ్ళ దగ్గర తెలుసుకున్నాం, రైతన్నల దగ్గర తెలుసుకున్నాం, డీలర్ల దగ్గర తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరు నోట కూడా చెప్పిన విషయం ఏంటంటే నాథ్ సీడ్స్లో సాంకేత్ అనేది చాలా మంచి వంగడం. దాని తర్వాత ఎర్లీగా క్రాప్ రావాలి, ఆడికే స్టాప్ అంటే మినిమం నూట నలభై రోజుల్లో పంట అయిపోద్దండి. ఆల్మోస్ట్ రెండవ క్రాప్కి రావడానికి రానా అనేది కాదు, ఎర్లీ క్రాప్ అనే విత్తనాలు ఏ వేసుకున్నా కొంచెం దిగుబడి తక్కువగా ఉంటుంది. మనం శ్రీరామ సీడ్స్లో డబల్ త్రీ చెప్పాం, ఫోర్ not two చెప్పాం, అంటే నాలుగు వందల రెండు చెప్పాం. ఇప్పుడు నాథ్ సీడ్స్లో సాంకేత్ చెప్పాం. ఈ వెరైటీస్ ఎట్లా ఉంటాయంటే మేజర్గా నూట నలభై నుంచి నూట అరవై రోజుల మధ్యన వస్తాయని చెప్పా. కానీ ఈ పత్తి తీసి పత్తి అయిపోయింది అనుకోకుండా మళ్ళీ దాన్ని మెయింటెనెన్స్ చేశాం అంటే నీళ్ళ పొలాల్లో మళ్ళీ వాటర్ పెట్టి మళ్ళీ మందులు వేసుకొని మళ్ళీ సేద్యం చేసుకొని మళ్ళీ ప్రాసెస్ మొదలు పెట్టామంటే మళ్ళీ రెండవ దిగుబడి కూడా వచ్చే రావడానికి మంచి అవకాశం ఉన్న వెరైటీలు. అయితే వర్షాధారం కింద కూడా పత్తి తీసిన తర్వాత వర్షాలు మళ్ళీ పడి మళ్ళీ చేసుకున్న రా వచ్చే వెరైటీస్. అది ఎర్లీ క్రాప్స్ ఏంటంటే కొంచెం అటు ఇటుగా నూట నలభై రోజులు నూట యాభై రోజుల వరకు కొంచెం పత్తి ఒకటేసారి కాయలు పట్టడం, అలా ఒకసారి దిగుబడి చేతికి రావడం, ఆ విధంగా సెకండ్ క్రాప్ వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అర్థమైంది అనుకుంటున్నా. నాథ్ సీడ్స్లో సాంకేత్ is best variety. ప్రతి ఒక్క రైతన్న అది దాని లక్షణాలు కూడా ఎర్ర పురుగును తట్టుకోవడం, చీడపీడలను తట్టుకోవడం, ఆ వర్షాధారం కింద కూడా పంట రావడం, నీళ్ళ పొలాల్లో కూడా పంట రావడం. రానా అది సాంకేత్ అది నాథ్ సీడ్స్లో వచ్చేసి సాంకేత్ ఒకటి, రానా ఒకటి, ఇవి బెస్ట్ వెరైటీస్. అయితే ఇంకా నెక్స్ట్ మూడవ కంపెనీ ఏది ఉంది, శ్రీ సత్య సీడ్స్. శ్రీ సత్య సీడ్స్ నుంచి ఒక విత్తనాన్ని విన్నా నేను. అంటే దాంట్లో కూడా శ్రీ సత్య సీడ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్ని వెరైటీస్తో ప్రతి ఒక్క విత్తనాన్ని గమనించి చూస్తే వాళ్ళు కూడా మూడు నాలుగు వెరైటీలు ఉన్నాయి వాళ్ళ దాంట్లో కూడా. శ్రీ సత్య సీడ్స్లో గాయత్రి గోల్డ్ అనేది ఫేమస్ అవుతుంది. అంటే రైతన్నలు ఆ గాయత్రి గోల్డ్ విత్తనాన్ని గత రెండు సంవత్సరాల నుంచి వేస్తున్నారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నారు. అంటే అది కూడా ఇప్పుడు వీటిలో దిగుబడులు అనే విషయానికి వచ్చేసరికి ఒక రైతన్న కొంచెం పెట్టు మెయింటెనెన్స్ పెట్టి నీళ్ళ పొలాల్లో కొంచెం అటు ఇటు జాగ్రత్తలు తీసుకుంటే ఒక కింటం ఎక్కువ పండొచ్చు, ఒక ఒక్కొక్క రైతన్నకు తక్కువ కూడా పండొచ్చు. ఈ దిగుబడి విషయంలో కొంచెం అటు ఇటుగా ఉండొచ్చండి. నేను చెప్పే ప్రతి విత్తనం కూడా రైతన్న నోట ఈ విత్తనం బాగుందన్న విత్తనాన్ని మీకు ఈ వీడియో చెప్పడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న వేసుకోదగ్గ విత్తనాలు ఇవి.
ఇది ఏది శ్రీ సత్య సీడ్స్లో Gautami gold best cotton seeds. ఇది కూడా ఖచ్చితంగా దాంట్లో డౌటే లేదు. ప్రతి ఒక్క రైతన్న కూడా బయలు పొలాల్లో, నీళ్ళ పొలాల్లో, ఎట్లాంటి భూమిలోనైనా అన్ని భూమి అన్ని నేలలకు కూడా అనుకూలమైన పత్తి విత్తనం ఈ గాయత్రి గోల్డ్ శ్రీ సత్య సీడ్స్లో. ఇది ఒక కంపెనీ. ఇప్పుడు మనం మూడు కంపెనీలు చెప్పాం కదా, ఈ మూడు కంపెనీల్లో కూడా చెప్పిన ప్రతి విత్తనం కూడా ప్రతి ఒక్క రైతన్న ధైర్యంగా ఎంచు ఎంచుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. తర్వాత వచ్చేసి మైసీడ్స్లో మైసీడ్స్లో కూడా అయితే అసలు మైసీడ్స్లో అయితే చెప్పాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మైసీడ్స్లో ఒకటి, తర్వాత మైసీడ్స్లోనే క్రిస్దన్ సీడ్స్ అని, అవి రెండు గ్రూపులు అండి. అది ఆ కంపెనీలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. దాంట్లో మేజర్గా నాకు నచ్చినవి, రైతన్నలకి కొంచెం అనుకూలంగా ఉండి బాగా దిగుబడి వచ్చిన వెరైటీస్ గురించి చెప్పాలంటే మైసీడ్స్లో వచ్చేసి ఉగ్రం గత రెండు మూడు సంవత్సరాల కింద నుంచి కూడా బెస్ట్గా రిజల్ట్ ఉంది. రైతన్న నోటనే నేను వినడం జరిగింది. నీళ్ల పొలంలో, నీళ్ల భూమిలో వేసుకుంటే ఆయనకి దాదాపు ఇరవై ఐదు క్వింటాల నుంచి ముప్పై ఒక్క కింటం వచ్చింది. అది కూడా వీడియో ఉంది, లాస్ట్లో చివరిలో యాడ్ చేస్తా. ముప్పై ఒక్క కింటం రావడం జరిగింది. మైసీడ్స్లో వచ్చేసి ఉగ్రం. ఈ ఉగ్రం అనేది కూడా సూపర్ అంటే సూపర్ వెరైటీ. దాంట్లోనే ఇంకొక వంగడం ఏదైనా ఉంది అనే విషయానికి వస్తే బోనస్. ఈ సంవత్సరమే, గత సంవత్సరం కన్నా ముందు అంతకు ముందు ఉగ్రం అనే విత్తనం ఉండడం, తర్వాత రాధిక ఉన్నాయి, చాలా రకరకాల పేర్లతో ఉన్నాయి. మైసీడ్స్లో కూడా లెక్కలేనన్ని విత్తనాలు, అంటే ఒక్కొక్క రకానికి ఒక్కొక్క పేరు పెట్టిండొచ్చు, చాలా విత్తనాలు ఉన్నాయి. మేజర్గా దాంట్లో ఆ రైతన్నకు అనుకూలంగా ఉన్న విత్తనం ఏంటంటే ఉగ్రం ఒకటి, తర్వాత బోనస్ అనేది ఈ సంవత్సరం రావడం జరిగింది. బోనస్ కూడా మంచిగా చీడపిల్ల అంటే దోమల్ని, దోమ శాతాన్ని తట్టుకొని వర్షాధారం కింద పంట పండడానికి కానీ అనుకూలంగా ఉండడం, అలానే రైతన్నకి నీళ్ళ పొలాల్లో వేసుకున్నా కూడా సక్సెస్ అయ్యే విత్తనం, అలానే ఎర్లీగా క్రాప్స్ రావడం. మినిమం ఇవన్నీ కూడా నేను చెప్పిన వెరైటీల్లో ఆల్మోస్ట్ ప్రతి ఒక్క వెరైటీ కూడా నూట నలభై నుంచి నూట అరవై రోజుల మధ్యన దిగుబడి రా వచ్చే వెరైటీస్. ఈ పత్తి విత్తనాల్లో మైసీడ్స్లో వచ్చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న వేసుకోదగ్గ విత్తనం ఏంటైనా ఉంది అంటే ఉగ్రం, ఉగ్రం ఒకటి, తర్వాత బోనస్. దీని పరంగా రైతన్నలు తీసుకున్న ఎటువంటి డోకా లేకుండా ఇబ్బంది పడకుండా తీసుకోండి, దాంట్లో డౌట్ ఏం లేదు. మనం రైతన్నలు రివ్యూ ఏ ఏదైతే రైతన్న చెప్పాడో దాన్ని మాత్రమే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సరే సరే నెక్స్ట్ ఇంకేంటి ఈ ఇంకా మార్కెట్లో పోతున్న విత్తనం ఏంటంటే, మొన్న కూడా వీడియో చేశా అనుకుంటా నేను, ఆ సూపర్ సీడ్స్లో చాలా అసలు ఎంత ఎక్కువగా పోతున్నాయంటే ఇది కూడా మార్కెట్లో Janani triple five super variety, Janani triple five ఒకటి మార్కెట్లో కోసిగి మార్కెట్ సైడ్ ఎక్కువగా వేస్తున్న విత్తనాల్లో ఇది ఒక సీడ్. మొన్న మేజర్గా మనం ఎప్పుడు మొన్న వారం కింద చేసిన వీడియో ఏంటి, మన ఎమ్మిగనూరు సరౌండింగ్లో జరుగుతున్న విషయాలు చేశాను నేను, కర్నూలు జిల్లా కోడుమూరి సరౌండింగ్లో జరుగుతున్న విషయాలు చెప్పాను నేను. అది ఇది ఇది కోసి మార్కెట్ సైడ్ వెళ్ళే విత్తనాల్లో ఎక్కువ కొంచెం మన మార్కెట్ ఎమ్మిగనూరు మార్కెట్ సైడు తక్కువ సేలింగ్ ఉండొచ్చు, కానీ ఎంఏ కోసిగి మార్కెట్లో ఖచ్చితంగా సూపర్ సీడ్స్లో Janani triple five Janani triple five ఒకటి, తర్వాత ఇంకొక విత్తనం వచ్చేసి సర్కార్. సూపర్ సీడ్స్లో ఇవి ఒక మంచి విత్తనాలు, జనని త్రిబుల్ ఫైవ్, సర్కార్. ఇవి కూడా రైతన్న ఖచ్చితంగా ఎంచుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మనమైతే మొదటిగా శ్రీరామ సీడ్స్లో చెప్పాం కదండి, ఇది శ్రీరామ సీడ్స్లో ఎస్ఆర్సిహెచ్ డబల్ త్రీ చెప్పాం. అదే శ్రీరామ సీడ్స్లో దానికి దగ్గరగా అనుకూలంగా ఉన్న విత్తనం ఇంకొకటి కూడా ఉంది. అంటే కొంచెం అటు ఇటు ప్రాబ్లం, కొంచెం ప్రాబ్లం అంటున్నా సారీ, అటు ఇటు కొంచెం తేడాలు. శ్రీరామ సీడ్స్లోనే నందిని, అది కూడా బెస్ట్ వెరైటీ రైత, అంటే చిన్నగా ఉంటాయి కాయలు. ఇప్పుడు ఎస్ఆర్సిహెచ్ డబల్ త్రీ చెప్పా, అది లావుగా ఉంటుంది కొంచెం కొద్దిగా, అంటే దీంతో పోలుస్తుంటే అది కొద్దిగా లావుగా ఉండి డబల్ త్రీ అనేది చిక్కని కాపు ఉంటుంది. శ్రీరామ సీడ్స్లో నందిని వచ్చేసి కొంచెం మీడియం సైజులో కొద్దిగా చిన్నగా ఉండి ఇది కూడా చాలా చిక్కని కాపు ఉంటుంది. ఈ నందిని సీడ్స్ అనేది మన కోడుమూరు మార్కెట్లో ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది, కర్నూలు జిల్లా కోడుమూరు మార్కెట్లో. ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విత్తనాన్ని గురించి నేను నా దగ్గరకు వచ్చిన వివరాల్లో ఇదండి మొత్తానికి నేను తెలుసుకున్న విత్తనాలు. ప్రతి ఒక్క రైతన్న కూడా వేసుకొని సక్సెస్ అయిన వెరైటీసు. అలానే నేను చెప్పా ప్రతి ఒక్క పేర్లు గుర్తున్నాయి అనుకుంటున్నా రైతన్నలకు. మొదటగా శ్రీరామ సీడ్స్లో వచ్చేసి ఎస్ఆర్సిహెచ్ డబల్ త్రీ, దాంట్లోనే నాలుగు వందల రెండు అనే ఒక పత్తి వంగడం శ్రీరామ సీడ్స్లో ఇవి రెండు వెరైటీలు. నాద్ సీడ్స్ విషయానికి వస్తే సాంకేతు, రానా, ఈ రెండు వెరైటీసు నాద్ సీడ్స్లో సాంకేతు, రానా. అలానే my seeds విషయానికి వచ్చేసరికి ఉగ్రం, బోనసు. దాని తర్వాత విషయానికి వచ్చేసరికి మన ఏందండి శ్రీ సత్య సీడ్స్ది గాయత్రి గోల్డ్, దాని గాయత్రి గోల్డ్ ఒక విత్తనం. దాని తర్వాత సూపర్ సీడ్స్లో జనని త్రిబుల్ ఫైవ్, సర్కార్. అలా ఒక్కొక్క అదే శ్రీరామ సీడ్స్లో తర్వాత నందిని చెప్పాం మనం. ఇలా ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క విధంగా ఎక్సలెంట్ ఉన్న, ఎంత అంటే రైతన్నల నోట విన్న ప్రతి మాట కూడా నాకైతే హ్యాపీగా అనిపించింది. అందుకోసమే నేను ఈ వెరైటీస్నే చెప్పడం జరుగుతుంది. నా దగ్గర అయితే ప్రజెంట్ చిన్న క్లిప్స్ ఉన్నాయి. నేను రైతన్నల నోట రైతన్నల దగ్గర రివ్యూ తీసుకున్న వాటిలో బోనస్ గురించి ఒకటి, ఉగ్రం గురించి ఒకటి, ఎస్ఆర్సిఎస్ డబల్ త్రీ గురించి వీడియో తీసుకోవడం జరిగింది. ఆ వీడియోని చివరిలో యాడ్ చేస్తా. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి రైతన్న కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. మనమైతే ఇప్పుడు ఈ మొత్తం సీడ్స్ గురించి అన్నీ మాట్లాడుకున్నాం. Srirama, Naad seeds, my seeds, Sri Satya seeds, super seeds. మరి చివరిగా ఇంకా ఉన్నాయి సీడ్స్ అనే విషయానికి వస్తే నూజివీడు సీడ్స్లో ఖచ్చితంగా రైతన్నలు వేసుకోదగ్గ విత్తనాల్లో ఈ వెరైటీస్ కూడా అద్భుతంగా ఉన్న విత్తనం ఆద్య. ఈ ఆద్య అనే పత్తి విత్తనాన్ని కూడా రైతన్నలు ఎక్కువ శాతంగా వేయడం జరుగుతుంది. ఎక్సలెంట్, ప్రతి ఒక్క రైతన్న కూడా ఎంచుకోదగ్గ విత్తనాల్లో ఇదొక విత్తనం. అది నీళ్ళ వర్షాధారం కింద వేసుకోవచ్చు, నీళ్ళ పొలాల్లో వేసుకోవచ్చు. అది కూడా నూట నలభై నుంచి నూట అరవై రోజుల మధ్యన దిగుబడి వచ్చే పత్తి విత్తనం ఇదండి. నూజివీడు విత్ నూజివీడు సీడ్స్కి సంబంధించిన పత్తి విత్తనాల్లో ఇదొక విత్తనం ఆద్య. ఆ దాని తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఏంటి అనే విషయానికి వస్తే ఐరా సీడ్స్ అని, అది కూడా గత సంవత్సరం నుంచి వే వే రైతన్నలు ఎక్కువ శాతంగా వేస్తున్న పత్తి విత్తనాల్లో ఇదొకటి. ఐరా సీడ్స్లో రావణ్. ఈ రావణ్ అనే పత్తి విత్తనం కూడా ఎక్సలెంట్గా ఉంది. నేను యాక్చువల్గా అంటే దీన్ని ఎటువైపు ఎక్కడ ఏరియాలో వేస్తారు ఎక్కువగా అంటే ఎమ్మిగనూరు సరౌండింగ్, ఈ మూగతి కానీ, జగ్గాపురం ఆ ఏరియాలో, నందవరం ఆ ఏరియాలో కానీ, తర్వాత గోనెగండ్ల మండలం వచ్చేసి ఈ గాజులు తిన్న ఈ సరౌండింగ్లో, గాజులు తిన్న ప్రాజెక్టు దిగువ ప్రాంతంలో ఉన్న గ్రామాలు, ఇప్పుడు కులుమాల కానీ కొన్ని ఏరియాలు, ఇప్పుడు తర్వాత కైరవాడి, దాని తర్వాత పిల్లిగుండ్ల, ఒంటెడు దిన్న, ఇట్లా కొన్ని గ్రామాలు ఈ రావణ్ అనే ఐరా సీడ్స్లో రావణ్ అనే పత్తి విత్తనాన్ని రైతన్నలు వేయడం జరుగుతుంది. నేను చెప్పిన పత్తి విత్తనాల్లో ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర లక్షణాలే, అన్నీ మీడియం సైజే, ఎక్కువ కాయ లావుగా ఉండి ఆకురబ్బు ఎక్కువగా ఉంటుందని లావు పత్తి విత్తనాలని చెప్పట్లేదు రైతన్నలకు కూడా. ఎందుకంటే ఇబ్బంది పడకూడదు, వర్షాలు ఒకవేళ తక్కువైనా కూడా కొంచెం దిగుబడి సాధించే విధంగా ఉండాలనే ఉద్దేశంతో నేను కొన్ని వెరైటీస్ని మాత్రమే చెప్పడం జరుగుతుంది. వాటిలో ఇదండి మొత్తానికి ప్రతి ఒక్క రైతన్నకి నేను మళ్ళీ యాక్చువల్గా అంటే ఇందాక బ్యాక్ కెమెరాతో తీసా, ఈ ఫ్రంట్ కెమెరాతో తీయడం కారణం ఏంటంటే నేను మిస్ అయినా నూజివీడ్ సీడ్స్లో ఇదొకటి, ఐరా సీడ్స్లో రావణ్. అదండి మొత్తానికి రైతన్నలకి. అదండి మనం రైతన్నలకి చిన్న విన్నపం. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే విత్తనం కొనే ముందు ఖచ్చితంగా ఒరిజినల్ బిల్ తీసుకోండి. ఎక్కడైనా విత్తనం కొన్న తర్వాత బిల్లు ఖచ్చితంగా తీసుకోండి, బిల్లు ఒరిజినల్ బిల్లు రాయించుకోండి. ఎందుకంటే రేపు పొద్దున ఏది విత్తనం నాటిన తర్వాత మొలక శాతం తక్కువ రావడమో, ఏదో విషయాల్లో తేడాలు రావడమో, ఏదో ఒక కంప్లైంట్ మీకు ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్నకు కూడా బిల్లు విత్తనం కొనే ముందు బిల్లు ఖచ్చితంగా తీసుకోండి. దీన్ని మాత్రం ప్రతి ఒక్క రైతన్న గుర్తించుకోండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్నకి నేను చెప్పేది ఇదేనండి. ఓకే, తెలియని విధంగా శ్రీరామ సీడ్స్ లో యాక్చువల్గా అంటే నేను మార్కెట్ లోనే తిరుగుతూ ఉంటా. నాకు తెలిసింది ఏంటి, ఇది శ్రీరామ సీడ్స్ లో ఒక్క నిమిషం అండి. శ్రీరామ సీడ్స్ లో ఏది ఉంది ఇక్కడ? శక్తి ప్లస్ ఎక్కడ ఉంది? అది ఇప్పుడు ఒక పంచ్, ఈ వెరైటీ ఆల్రెడీ విన్నా నేను కూడా పంచ్. ఇది అయితే లావుకాయ, ఇది వచ్చేసి శక్తి ప్లస్. మనం విన్నది ఏంటంటే శ్రీరామ సీడ్స్ లోనే ఎస్ఆర్ ఎస్ఆర్సిహెచ్ డబల్ త్రీ అనే వెరైటీ కూడా ఉంది.
చెప్పా చెప్పనా?
ఇది నాకు తెలియదు యాక్చువల్ గా. ఇది రైతన్న వచ్చి శ్రీరామ సీడ్స్ లో డబల్ త్రీ విత్తనం ఇవ్వండి, శ్రీరామ సీడ్స్ లో డబల్ త్రీ విత్తనం ఇవ్వండి, ఆ అదే కావాలంటే అదేం విత్తనము అని నేను అడిగేసరికి రైతన్న చెప్పిన మాట ఏంటి.
మందులా ఏమో చేస్తారు కదా కరెక్ట్. మందులా ఇంట్లో భద్రా ఇంట్లో మందులా ఇంట్లో మందులాగా మందులాగానే
అయితే ఇంతసేపు మీరు వెయిట్ చేసిన దానికి రైతన్న నోట పూర్తి మాటలు, వాటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు రామిరెడ్డి,
రామిరెడ్డి గారు. ఎక్కడ మీ ఊరు?
మాది అలసంద గుర్తు,
అలసందగుత్తి. మండలం ఏది?
ఆదోని
ఆదోని మండలం, అలసందగుత్తి, రామిరెడ్డి. అయితే మీరు శ్రీరామ సీడ్స్ ని ఇది వచ్చేసి ఎన్ని సంవత్సరాలుగా చూస్తున్నారు ఈ వెరైటీని?
ఇప్పుడు లాస్ట్ ఇయర్ పెట్టినాను సార్. ఇది గత సంవత్సరం లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు పెట్టినాను.
లాస్ట్ ఇయర్, గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో. ఓకే,
తొమ్మిది ఎకరాలు పెట్టినాను.
తొమ్మిది ఎకరాలు వేయడం జరిగింది. అంటే నీళ్ల పొలమా, అంటే నీళ్లు కడతారా, బయలు పొలమా, వర్షాధారం కిందన?
లేదు, వర్షాధారం కిందే
తొమ్మిది ఎకరాలు. నల్ల రేగడినా ఎర్ర నేలనా?
నల్లపు
నల్ల భూమి. తొమ్మిది ఎకరాలు.
తొమ్మిది ఎకరాలు.
ఎన్ని ప్యాకెట్లు నాటుకున్నారు?
తొమ్మిది ప్యాకెట్ దానికి వచ్చేసి పంతొమ్మిది ఇరవై నాటినాం.
ఇరవై. అంటే ఎకరానికి ఎన్ని అవుతావు అప్పుడు?
ఎకరానికి ఒకటి కొంచెం
ఆ కరెక్ట్, ఒక రెండు ప్యాకెట్లు ఎక్స్ట్రా తీసుకున్నారు అంతే. ఎకరానికి పద్దెనిమిది అయినా అప్పుడు తొమ్మిది ఎకరాలకి పద్దెనిమిది ప్యాకెట్లు అంటే ఒక రెండు ప్యాకెట్లు ఎక్స్ట్రా కొన్నారు.
మధ్యలో ఆడాడు మళ్ళీ నాకు
ఓకే ఓకే. అంటే దీని దీన్నే తీసుకోవడానికి కారణం ఏంటి మీరు?
పంట బాగా వస్తుందని చెప్పినారు.
ఓకే, అంటే ఎన్ని క్వింటాలు వచ్చింది ఇది?
మొత్తం తొమ్మిది ఎకరాలు అంటే నూట నలభై ఐదు క్వింటాలు అయింది.
నూట నలభై ఐదు. నూట నలభై ఐదు అప్పుడు నూట నలభై ఐదు ఇంటూ తొమ్మిది ఎకరాలు అంటే ఎంత అవుతుంది అప్పుడు?
పదహారు తొంభై నూట నలభై నాలుగు అంటే ఎకరానికి పదహారు వచ్చింది.
ఎకరానికి పదహారు క్వింటాలు.
పదహారు.
చూడండి, వింటున్నారు కదా రైతన్నలు, నేను శ్రీరామ సీడ్స్ లో second place number of number one నేను విన్నా. కానీ అదే కంపెనీలో తెలిసినది ఇది గత ఎప్పుడో మూడు సంవత్సరాల నుంచి ఉందంట. చాలా మంది రైతన్నలకు తెలియదు ఒకటే విత్తనం. అంటే శ్రీరామ సీడ్స్ లోనే కొత్త వంగడాలు కూడా ఉన్నాయి మనకి, మీకు తెలియదు కాబట్టి తోటి రైతన్నలు అంటే ఈ రైతన్న తీసుకోవడానికి రావడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ప్రతి రైతన్నకి ఇలాంటి వంగడాన్ని ఎంచుకొని అధిక దిగుబడి సాధించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఏమంటారన్న, ఇప్పుడు ఈ సంవత్సరం కూడా దీన్నే కొంటున్నారు కదా మీరు?
ఈ సంవత్సరం ఇదే ఈ సంవత్సరం దండిగా పెట్టినాను నేను.
యాక్చువల్ మీ ద్వారా ఎవరైనా పది మందికి ఇప్పించారా? మీరు ఎన్ని తీసుకున్నారు ఇప్పుడు మొత్తం?
నేను ఇప్పుడు డెబ్బై ఎకరాలు
మీరు డెబ్బై ప్యాకెట్ల వరకు ఇప్పించడం జరిగింది.
నా సొంతమే ముప్పై ముప్పై ఎకరాల పెట్టినా.
సొంతమే ముప్పై ఎకరాలకి వేస్తున్నారు. అంటే దీని దగ్గర అంత దమ్ముంది అయితే.
దమ్ముంది పెట్టిన లాస్ట్ ఇయర్
ఓకే
ఒక వర్షం పడింటే ఎకరా ఇరవై క్వింటాలు రావాలి. మంచి టైంలో వర్షం పడింది.
ఓకే ఓకే. మీరు ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్నారు మీరు?
వాటికన్నా పదహారు క్వింటాలు.
ఇది ఫోర్ ఇయర్స్ నుంచి.
ఇది ఫోర్ ఇయర్స్ రన్నింగ్.
మీరు విత్తనాలు తీసుకోవడం పత్తినేనా?
మంచి మంచి అందరూ
ఉగ్రం. అదేంటి, ఏ కంపెనీ ఇది? అంటే గత సంవత్సరమే తెలుసా నీకు, అంతకు ముందు నుంచి ఏమైనా పరిచయం ఉందా?
మంచి
అంటే పోయిన సంవత్సరమే.
లాస్ట్ ఇయర్.
అంటే ఇది ఏ కంపెనీ ఇది?
మైసూర్ మైసూర్
My seeds వాళ్ళది. అంటే క్రిస్టన్ సీడ్స్ వాళ్ళది. My seeds కంపెనీలోనే ఇది ఒక ఉగ్రం అంట వెరైటీ. అంటే మీరు కూడా గత సంవత్సరం వేసినారా దీన్ని? ఒక సంవత్సరం వేసినారా? అంటే నీళ్ళ పొలం కింద వేసినారా మా వర్షాధారమా?
రెండు కింద
నీళ్ళ పొలం కిందనే. ఎంత పొలం ఎంత? దగ్గర దగ్గరికి రా ఒకసారి ఆయన దగ్గరికి. ఎకరా?
ఎకరం పది సెంట్లు ఐదు భూమి నాలుగు ఎకరాలు చూసి యాభై క్వింటాలు అయింది భూమి మరి.
ఓకే, ఇదే విత్తనాన్ని బయలు పొలంలో వేసినావు, అంటే వర్షాధారం కింద వేసినావు, నీళ్ళ పొలంలో వేసినావు. అయితే నీళ్ళ పొలంకి ఎంత వచ్చింది ఈ విత్తనం?
ముప్పై ఐదు కింద పెట్టింది ఎకరా పట్టేసి.
ఎకరా పది సెంట్లు ముప్పై ఒక్క క్వింటం. వామ్మో, అద్భుతం అసలు. యాక్చువల్ కంటే మీ చుట్టుపక్కల ఎవరైనా వేసినారా అట్లే మీ మాదిరి ఈ విత్తనాన్ని కాకుండా వేరే విత్తనాలు?
వేసింటారు.
ఆ, మీ పక్కన ఎవరైనా ఎకరం పొలము వేసినారా?
వేరే కంపెనీ వేసినారు. వేసి
వాళ్ళు కూడా ఇదే విధంగా వచ్చినాయా, తగ్గింది ఏమన్నా ఈ విత్తనంతో పాటు పోటీ పడ్డాయా?
మనకంటే ఇది రాలేదు రాలేదు రాలేదు.
నీకు తెలిసి నీకు తెలిసిన వరకు
రాలేదు.
నీకు తెలిసిన వరకు చెప్పండి.
రాలేదు సార్.
రాలేదు. ఇది మాత్రం ఖచ్చితంగా ముప్పై ఒక్క క్వింటం వచ్చింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రైతన్నలు తీసుకోవచ్చా దీన్ని?
మన ఇప్పుడు ఇది తీసుకుంటాం మీరు.
మీరు ఇదే తీసుకుంటున్నారు మీ వరకు, ఎందుకంటే నువ్వు చూసినావు కాబట్టి నీకు నచ్చింది కాబట్టి తీసుకుంటావు.
తీసుకుంటున్నాడు అంతే.
మరి మిగతా వాళ్ళకి చెప్పొచ్చా దీన్ని?
అట్లా చెప్పాలి
చెప్పదగ్గ విత్తనమేనా? పత్తి తీయడానికి వీలుగా ఉన్నాయా?
చాలా పవర్ఫుల్.
పూర్తిగా తీయడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది.
నీళ్ళు
మరి మీరు ఎంచుకున్న విత్తనం ఎట్లా ఉందండి పత్తి తీయడానికి?
సార్. వెన్నపూస వెన్నపూస మాదిరి ఉంటుంది.
వెన్నపూస అంటే చూడండి, రైతులతో కలిస్తే ఒక్కొక్కరి నోట ఒక్కొక్క మాట వినొచ్చు. పత్తి తీయడంలో కూడా వెన్నపూస తీసుకుంటే ఎట్లా జారుతుందో అంత ఈజీగా పత్తి తీయడానికి రావడం జరుగుతుంది అనే మాట వింటున్నాం రామరెడ్డి
బాగానే ఉంటుంది. మెత్తగా.
ఇది.
గారి.